ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome back to our channel. Video చూస్తున్న వాళ్ళందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మీరంతా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ అయితే మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఇంకా నేను పిల్లల్ని అయితే స్కూల్కి అయితే తీసుకొని వెళ్ళాలి. సో ఇంకా ఇప్పుడు పిల్లలు అయితే రెడీగా ఉన్నారు స్నానానికి అయితే. వీళ్ళని స్నానాలు చేపించేసి వీళ్ళకి లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తే ఇంకా నేను వీళ్ళని అయితే తీసుకొని వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఏ లంచ్ ప్రిపేర్ చేశాను, ఏ టైంలో పిల్లల్ని స్కూల్లోకి దిగబెట్టే నా టైమింగ్స్ మొత్తం అసలు నేను ఎలా మేనేజ్ చేసుకోగలుగుతున్నాను అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? సో వీడియోకి మాత్రం లైక్ చేయండి.
ఇంకా పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళు ఉన్నారనుకోండి మొత్తం చికాకు చేసేస్తారు. అందుకే వాళ్ళనైతే ఎయిట్ థర్టీ లోపే స్కూల్లో డ్రాప్ చేసి అయితే వస్తాను. సో వాళ్ళు తెలిసిందే కదా, ఇద్దరైతే ఫుల్ కొట్టుకుంటున్నారు. మమ్మీ అక్క కొడుతుందని చెల్లి చెప్తుంది, చెల్లి కొడుతుందని అక్క చెప్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. మొత్తానికైతే నన్ను చికాకు చేస్తున్నారు. పిల్లలు ఉండే కొద్దీ కొంచెం జ్ఞానం వచ్చిద్దని అనుకుంటే మా పిల్లలకి ఏంటో జ్ఞానం రావట్లేదు ఫ్రెండ్స్. అసలు వామ్మో ఇంత చికాకు చేస్తున్నారు. ఇంకా నాకైతే పనులు అయితే ఇంట్లో చాలా ఉంటున్నాయి. ఇంకా ఇల్లు, పిల్లలు, ఈ యూట్యూబ్, అది కాకోకుండా శారీస్ కూడా అమ్ముతున్నాను కదా ఈ మధ్య. అసలు బాగా ఇంటికి వచ్చి చూస్తున్నారు, మళ్ళీ మడతలు తీసేసి అది చికాకు చికాకు అయిపోతున్నాయి. మళ్ళీ నేను బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుని మళ్ళీ కవర్లో పెట్టుకోవడం, ఏదైనా ఆర్డర్స్ వస్తే ఇంకా ప్యాక్ చేసి మళ్ళీ డిటీడీసీ చేయడం, ఇవన్నీ కూడా చేస్తున్నాను కదా. బాగా పని ఎక్కువైపోతుంది. చాలామంది అడుగుతున్నారు అక్క కాలేజ్కి వెళ్ళట్లేదా అనేసి. నేను ప్రజెంట్ అయితే degree final year, two years కూడా ఒక్క సబ్జెక్ట్లో కూడా ఏది ఆగలేదు, మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను, క్లియర్ చేసేసుకున్నాను మంచి మార్క్స్తో. సో ఇప్పుడైతే థర్డ్ ఇయర్ కాబట్టి ఇంకా నేను కాలేజ్కి వెళ్తే కుదరదు, ఇంట్లో పనులు చూసుకోవాలి. సో అందుకోసం అనేసి ఇంకా నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి నేను చూసుకోవాలి కాబట్టి ఇంటి దగ్గరే ఉండి ఎగ్జామ్స్ అప్పుడు నేను వెళ్ళి ఎగ్జామ్స్ అయితే రాస్తాను. ఈ సెమ్ ఇంకొక సెమ్ ఉంటుంది, టూ సెమ్ ఉంటుంది ఈ థర్డ్ ఇయర్లో. ప్రతి సెమ్కి ప్రతి ఇయర్కి టూ సెమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇయర్కి వచ్చేసి టూ, అంటే మనకి ఇంటర్ లాగా లాస్ట్లో ఒక ఎగ్జామ్ కాకుండా డిగ్రీలో టూ సెమ్స్ ఉంటాయి కదా. సో ఈ ఇయర్లో fifth sem sixth sem complete అయిపోతే నా డిగ్రీ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో అప్పటిదాకా మీరందరూ ఓపికతో ఎదురు చూడండి. అసలు డిగ్రీ నేను ఎలా, అసలు నాకు కూడా చాలా ఇది, నేను డిగ్రీ సర్టిఫికేట్ తీసుకోవాలి, మంచిగా మంచిగా డిగ్రీ కంప్లీట్ చేసుకోవాలి, మాకు మంచిగా చదువుకోవాలి నాకంటూ అనేసి చాలా బాధపడేదాన్ని తెలుసా. ఇంతకుముందు నేను స్టడీ మానేసి ఇంట్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ చక్కగా చదువుకుంటున్నారు, నేనే ఇలా ఉన్నాను. అసలు నేను బాగా చదువుకోవాలని ఉండే నాకు డ్రీమ్ ఏంటంటే, నాకు బాగా స్టడీ మీద ఉంటుంది ఫ్రెండ్స్. మామూలుగా బిజినెస్ మీద మొన్న మొన్నటి నుంచే వచ్చిందిలే కానీ నాకైతే ఎప్పుడు స్టడీసే, స్టడీస్ స్టడీస్. పెళ్ళి కాకముందైతే నేను అసలు నా ఫ్రెండ్స్ అని, నాకు ఫ్రెండ్స్ అనే సర్కిల్ ఎక్కువైతే లేదు, ఒక ఇద్దరు అట్లా ఉండేవాళ్ళు. సో ఇంకా వాళ్ళే నా జాన్ జిగిరి దోస్తులు అనమాట.
ఇంకా వాళ్ళతోనే నేను ఉండేదాన్ని. ఇంకా వాళ్ళ తర్వాత నాకు స్టడీ, ఫస్ట్ అయితే నాకు స్టడీయే చెప్తా, తర్వాత ఫ్రెండ్స్. అంత బాగా చదువుకునేదాన్ని, వాళ్ళకి చెప్పకుండా కూడా నేను చదువుకునేదాన్ని. వాళ్ళు అడిగితే నేను చదవలేదని చెప్పేదాన్ని. అసలు నాకు స్టడీ అంటే ఎంత ఉండేదంటే నిజంగా తొందరగా పెళ్లి చేసుకుని తప్పు చేస్తానా అని అనిపించేది. అంత ఇష్టం నాకు స్టడీ అంటే. ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైనా లవ్ మ్యారేజ్లు చేసుకొని స్టడీకి దూరం అయిపోతూ ఉంటారు కదా, అసలు మ్యారేజ్ అనేది తొందరగా చేసుకోకండి. మ్యారేజ్ చేసుకున్నా ఓకే, కానీ అందులో లవ్ మ్యారేజ్ అయితే అస్సలు చేసుకోవద్దు. ఎందుకంటే పేరెంట్స్ ఇచ్చి చేసిన సంబంధాలలోనే గొడవలు వచ్చినప్పుడే పేరెంట్స్ సపోర్ట్గా ఉండట్లేదు. నిజంగా నా సిచ్యువేషన్లో అయితే నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. నువ్వే కదా ఆడపిల్లవి, సర్దుకొని పోవాలి, ఏం కాదు, ఇంకా అట్లా మగవాళ్ళు అట్లే ఉంటారు, ఆడవాళ్ళు సర్దుకుపోవాలని ఇవన్నీ సాకులు చెప్తూ ఉంటారు.
ఈ మధ్య న్యూస్లలో పెళ్ళైన ఆడవాళ్ళు ఎక్కువ మంది సూసైడ్ చేసుకొని చచ్చిపోతున్నారు. అసలు ఎందుకు చనిపోతున్నారు? ఇప్పుడు అత్తగారింట్లో ప్రాబ్లం వచ్చినప్పుడు అమ్మగారింటికి వచ్చినప్పుడు వాళ్ళు సపోర్ట్గా ఉండి ఏం కాదమ్మా నీకు నేను ఉన్నాను అని అంటే వాళ్ళకి పెద్ద పెయిన్ అనిపించదు కదా. అక్కడ సపోర్ట్గా లేకుండా ఇక్కడ సపోర్ట్గా లేకుండా అలా ఎక్కడికైనా వెళ్ళిపోతారు చెప్పండి.
అందుకే చెప్తున్నాను, సంబంధాలు మాట్లాడి చేసిన పేరెంట్సే చేతులు ఎత్తేస్తున్నారు. అదే మనకే మనం చేసుకున్న మ్యారేజ్లలో కష్టం వస్తే పేరెంట్స్ సపోర్ట్ చేస్తారా? చెయ్యరు. అదేం శైలక్క పేరెంట్స్కి ఇలా నెగిటివ్గా మాట్లాడుతున్నామని అనుకున్నా పర్లేదు, బట్ నేనంటే ఉన్న వాస్తవాలు చెప్తున్నాను. అందుకే మన కాళ్ళ మీద మనం నిలబడేదాకా అసలు పెళ్ళిళ్ళే చేసుకోకూడదండి. ఫైనాన్షియల్గా కానీ, ఫిజికల్గా కానీ, మెంటలీగా కానీ మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు. సో ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. సో నేను ఇంత స్ట్రాంగ్గా అయిపోయానంటే ఎన్ని ఫేస్ చేశాను అనేది. నాకులాగా నా యూట్యూబ్ ఫ్యామిలీలో ఎవరికీ జరగకూడదు, మంచిగా ఉండాలి. సో వాళ్ళకి నేనున్నా, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అక్క దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి చెప్పండి అక్క అని అంటే నేను చెప్తాను. చాలామంది అయితే పాజిటివ్గా నన్ను చాలా అసలు ఎంతలా ఇష్టపడుతున్నారంటే, నేను వాట్సాప్ నెంబర్ పెట్టాను కదా, ప్రతి ఒక్కరు మెసేజ్ చేసి అక్క మీరంటే నాకు చాలా ఇష్టం అక్క, మీరు చాలా బాగా మాట్లాడతారు అక్క, అసలు చాలా మంచి వాళ్ళు అక్క. ఏదో నేను మంచిదాన్ని అట్లా అనిపించుకోవడానికి కాదులే, కానీ నేనేంటో నాకు తెలుసు, నా మనస్తత్వం ఏంటో మీకు తెలుసు. కానీ సో నాకు మంచి యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది అట్లా అని చెప్పుకోవడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది నిజంగా. సో ఇంక ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే, నిన్న వన్ ఫిఫ్టీకి రెండు కేజీల అల్లం వెల్లుల్లిపాయలు అయితే ఇచ్చారు. అది కేజీ, ఇది కేజీ. సో ఇంకా నేనైతే వాటిని తీసుకొని అల్లం పేస్ట్ అయితే పట్టుకుందామనేసి వాటిని అయితే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని ఒలుస్తున్నా. మొత్తం పొట్టు అయితే వలవట్లేదులేండి, మామూలుగా పై పైనవి ఉంది కదా దాన్ని అయితే తీస్తున్నా. అల్లానికి అయితే పొట్టు వలవద్దని అనుకున్నా, చాలాసేపు నానబెట్టా, కానీ చూసేసరికి నాకు ఎందుకు మంచిగా అనిపించలే, నచ్చలేదు నాకు. అయితే పొట్టు తీసేయాలి లేకపోతే బాగోదు, ఎంతైనా కొంచెమైనా మట్టి ఉంటుంది అల్లంలో, అందుకోసం అనేసి ఇంకా మళ్ళీ పొట్టు అయితే తీసేసి మిక్సీ పట్టేశాను. సో మనం ఇలా ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒక పనులు ఆడవాళ్ళని చేసుకుంటూనే ఉంటామండి. జీతం లేని పనులు చేస్తూ ఉంటాం మనం ఇంట్లో. మామూలుగా బయట ఎక్కడైనా గిన్నెలు తోమడానికి, బట్టలు ఉతకడానికి నెలకు ఐదు వేలు, మహా అంటే మూడు వేలన్నా తీసుకుంటారు తక్కువలో తక్కువ. మనం ఇన్ని పనులు చేస్తున్నాం, మనకేమి ఇస్తున్నారు చెప్పండి? ఒక ముద్ర, ఒక ట్యాగ్ ఇస్తారు, ఇంట్లో ఉండి కూర్చొని తింటున్నారు. మళ్ళీ చక్కగా ఏం పని ఉంటుంది ఇంట్లో, ఖాళీగా ఉంటున్నావు, నువ్వేం చేస్తున్నావు అనేసి ఆ ట్యాగ్ మనకి ఫేస్ మీద అంటిస్తారు. కొన్ అందరినీ అయితే చెప్పట్లేదు, కొంతమంది. సో ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి అబ్బా. ఆడవాళ్ళని, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని మంచిగా చూసుకుంటే నిజంగా మీ ఇంట్లో ఏది అసలు ఏ ప్రాబ్లము ఉండదు, హ్యాపీగా ఉంటారు. ఇంట్లో కూడా డబ్బులు మంచిగా ఉంటాయి. ఏదో శైలు అక్క ఇట్లా చెప్తున్నావు, ఇంట్లో ఆడవాళ్ళని మంచిగా చూసుకుంటే ఏదో వచ్చింది అనేసి మంచిగా చూసుకోవాలని చెప్తున్నావు అంటే కాదు. ఇంట్లో ఆడది హ్యాపీగా ఉంటే ఇంట్లో పని అంతా అనుకున్న టైంకి జరిగిపోతుంది. మనం ఏది చేయాలన్నా కూడా తొందరగా అయిపోతుంది. మగవాళ్ళకు కూడా సపోర్ట్గా ఉంటారు కదా. సో అందుకే ఆడవాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, ఉంచాలి, మగవాళ్ళది బాధ్యత. అందరినీ వదిలిపెట్టి నీకోసం పెళ్ళయిన తర్వాత వచ్చింది కదా, సో చూసుకునే బాధ్యత మీదే కదా. ఏమంటారు? ఈ వీడియో మగవాళ్ళు చూస్తే చెప్పండి, మీ ఆడవాళ్ళని కూడా బాధ పెడుతున్నారా, ఏడిపిస్తున్నారా, వాళ్ళకి మీరు టైం స్పెండ్ చేయట్లేదా? అయితే చెయ్యండి. ఆడవాళ్ళు పెద్దగా ఆశలేమి ఉండవండి. అబ్బా ఏం చేయాలి, షాపింగ్ షాపింగ్ అంటాం మళ్ళీ ఆశలు ఉండవు ఏంటి అని అనుకుంటున్నారా? అట్లేం కాదులే, కానీ కట్టుకున్న హస్బెండ్ తనతో ప్రేమగా మాట్లాడడం, తన కోసం తక్కువ కాస్ట్లో అయినా కూడా ప్రేమగా ఒక శారీ సెలెక్ట్ చేసిస్తే అది కట్టుకోవాలని మస్తు ఉంటుంది. సో ఇవన్నీ ఉంటాయిలే, కానీ ఎప్పుడు అర్థం చేసుకోరండి కొంతమంది. ఎంతైనా ఏదో నీకు నచ్చింది నువ్వు చెయ్యి, నాకు తెలీదు, నాకేం తెలుస్తుంది, నాకేం టేస్ట్లు ఏమన్నా తెలుసా, అది ఇది అంటూ ఉంటారు. బట్ మొత్తానికైతే ఎప్పుడు కొంచెం ఆడవాళ్ళతో టైం స్పెండ్ చేయండి, వాళ్ళతో ప్రేమగా మాట్లాడండి. ప్రేమగా మాట్లాడి మీకు కావాల్సిన పనులన్నీ చేయించుకోండి. కఠినంగా మాట్లాడి వాళ్ళని బాధ పెట్టి అలా ఉండడం కన్నా ఏదైనా ప్రేమతో చేయించుకోండి. సో కొంతమంది ఏంటంటే అసలు నోరేసుకొని ఆడవాళ్ళ మీద పడిపోతూ ఉంటారు, వాళ్ళని అనరాని మాటలని బాధ పెడుతూ ఉంటారు. సో నాకు పెళ్ళయి ఎనిమిది సంవత్సరాలు వచ్చినాయి. ఏంటి శైలు పెద్ద ఆరితేరిన దానిలాగా మాట్లాడుతున్నావు అని అంటే, ఈ ఎనిమిది సంవత్సరాల్లో నేను ఎనభై ఏళ్ళ జీవితం చూశాను, అందుకే చెప్తున్నాను. వీడియో నచ్చితే